ఎస్ఎల్బిసి పనులు మళ్ళీ మొదలు పెట్టండి, అది ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్య ప్రాజెక్టు. ఉత్తమ్ ఫైనాన్షియల్ క్లియరెన్స్ల కోసం సీఎం, డిప్యూటీ సీఎంతో సమావేశమవుతాం. ఎస్ఎల్బిసి పూర్తి కాక ఫ్లోరైడ్ పీడిత పీడిత ప్రాంతాలకు నిధి నీళ్లు ఇవ్వలేకపోతున్నాం. పనుల పునఃప్రారంభానికి ఎన్జీఆర్ఐలు, జిఎస్ఐ సర్వేలు చేయిస్తాయని వెల్లడి. అధికారులతో మంత్రి సమీక్ష అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. వాస్తవానికి కూడా ఇది ఇంకొక తొమ్మిది కిలోమీటర్లు ఏమో ఉంది. దీన్ని పూర్తి చేస్తే మాత్రం కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందే అవకాశం ఉన్నది. సరే, మొన్న ప్రమాదవశాత్తు ఏదో అక్కడ ప్రమాదం జరిగింది, ఒక ఎనిమిది మంది చనిపోయారు. కానీ కొన్ని రోజులు ఆగినా కానీ మళ్ళీ దాన్ని ప్రారంభించాలి, పునర్ప్రారంభించాలి. ఆ ఎస్ఎల్బిసి పూర్తయితే ఆ ఫ్లోరైడ్ ప్రాంతాలైన దేవరకొండ, నల్గొండ, మునుగోడు ఇది చాలా ప్రాంతాలకు కూడా నీళ్లు అందించవచ్చు. సాగునీరు అందుతుంది, తాగునీరు అందుతుంది. ఇక్కడ లేక నీరు లేక చాలా అష్ట కష్టాలు పడతా ఉన్నారు. ఆ ఫ్లోరైడ్ ద్వారా ఇప్పటికి కూడా పండ్ల మీద చారలు కానీ, ఎముకల్లో కాల్షియం తక్కువైపోయి ఆ కాళ్ళు చేతులు వంకరగా ఉండి పిల్లలు పుట్టడం, చాలా లోపాలతో పిల్లలు పుట్టడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అది పూర్తి చేయాలి. ఈ విధంగా ఏం చేస్తారు, ఎన్జిఆర్ఐతో జిఎస్ఐతో కూడా జియో జియోలాజికల్ సర్వే చేస్తూ ఉంటారు. ఆ నేషనల్ జియోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా సర్వే చేస్తాం. ఎందుకంటే మనకు కూలిపోయింది కదా, అది ఏం చేస్తా ఉన్నారంటే ఒక కిలోమీటర్ భూమి లోపల కూడా దాని ఎట్లా ఉంది, భూమిలో దాని ఏ విధంగా ఉన్నది, అక్కడ తవ్వచ్చా తవ్వరా అని చెప్పేసి హెలికాప్టర్ ద్వారా ఈ సర్వే చేస్తారు. ఈ సర్వే చేసి ఎట్లా ఉంది ఏందని చెప్పి దాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని మాత్రం ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా జానారెడ్డి, ఇక మీరందరూ నల్గొండలో అందరూ మీరు ఏం చేస్తారో తెలియదు. దీని ఎస్ఎల్బి ప్రాజెక్ట్ మాత్రం పూర్తి చేసి నల్గొండను సస్యశ్యామలం చేసే బాధ్యత మాత్రం మీరు తీసుకోవాలి. దీంట్లో మాత్రం వెనుకడిగే వెనుకడిగేసే అవసరమే ఉండదు. వెనుకడుగు వేయనే వేయొద్దు ఇక. ఎందుకంటే నీళ్లు లేక అలమటిస్తుంది నల్లగొండ. ఇంకా ఇంకా కూడా కరువు ప్రాంతంగానే మిగిలిపోతా ఉంది.